జీవితంలో ఈ లోకంలో బ్రతకడానికి వ్యాపారం చేస్తాం, వ్యవసాయం చేస్తాం, ఉద్యోగం చేస్తాం. కానీ అంతిమ ధ్యేయం ఏమై ఉండాలి? మన యొక్క జీవిత ఆకాంక్ష ఏమై ఉండాలి? ఈ లోకాన్ని విడిచిన తర్వాత మన యొక్క అంతిమంగా మనం పొందబోయే ఆ మహిమలో నీకు నాకు ఉండవలసిన స్థానం ఏమై ఉండాలి అనేది మనం గమనించాలి. ఆయన మనలను సహోదరులు అనడానికి సిగ్గుపడలేదంట. కానీ ఇప్పుడు మనం ఆయన సహోదరులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడవలసి వస్తుంది. The brothers of Jesus Christ అంటే ఇలా ఉంటారా అని లోకము ఈ ఉప్పు చప్పని క్రైస్తవులను చూసి హేళన చేస్తుంది. సరిగా జీవించలేని, సరైన సాక్ష్యం లేని, సరైన ప్రవర్తన లేని, సరైన వ్యక్తిగతమైన జీవితం లేని చాలామంది మనకి కనిపిస్తున్నాడు. ఆయన సిగ్గుపడతలేదు. వీరు నా సహోదరులు, అన్ని విషయముల్లో తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను అన్నమాట మనం గమనిస్తున్నాం.